పెద్ద పర్వతాల మధ్యలో ఒక బొద్దుగా ముద్దుగా ఉండే పులి ఉండేది.
దాని పేరు బుజ్జి రూబీ. రూబీకి స్నేహితులు కావాలని చాలా ఇష్టం. కానీ పులి కాబట్టి అందరూ దాని దగ్గరకు రాలేక భయపడేవాళ్ళు. ఒకరోజు ఉదయం బుజ్జి రూబీ పెద్ద బండి మీద కూర్చుని ఆకాశాన్ని చూస్తూ విశ్రాంతిగా ఉంది. అప్పుడే అక్కడికి రెండు మర్మొట్లు వచ్చాయి. వాళ్ల పేర్లు చిట్టి మరియు మిట్టి. అప్పుడు చిట్టి ఇలా అంది, అబ్బో, ఇది పులి కదా, పరిగెత్తాలా? వెంటనే మిట్టి ఇలా అంది, ఇద్దరము చూద్దాం, ఇది చిరునవ్వుతో చూస్తుంది కదా. బుజ్జి రూబీ మృదువుగా, హాయ్ మిత్రులు, నేను మీకు హాని చేయను, మనం మంచి స్నేహితులమవుదామా? అప్పుడు చిట్టి మిట్టి సంతోషంగా దాని దగ్గరకు వచ్చారు. ముగ్గురూ కలిసి పూల మధ్య ఆడుకోవడం మొదలెట్టారు. అంతలో ఓ రంగు రంగుల సీతాకోక చిలక వచ్చి పువ్వులపై తేలుతూ చక్కగా గానమాడుతుంది. ఆమె పేరు వింజం. ఇలా బుజ్జి రూబీ, చిట్టి, మిట్టి, వింజం నలుగురు మంచి మిత్రులయ్యారు.